మీ జాతక చక్రంలో ధనలాభ స్థానాల్ని, మీ యొక్క ధనలాభ స్థానాల్ని ఏ గ్రహాలు చూస్తున్నప్పుడు ఏ గ్రహాలు చూస్తున్నప్పుడు లగ్నాత్తు ఏ అధిపతులు మంచి ధనయోగాలను ఇస్తాయి. ఇది కూడా ధనయోగాల టాపిక్కే. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ జాతక చక్రంలో ధనలాభ స్థానాల్ని, మీ యొక్క ధనలాభ స్థానాల్ని ఏ గ్రహాలు చూస్తున్నప్పుడు ఏ గ్రహాలు చూస్తున్నప్పుడు లగ్నాత్తు ఏ అధిపతులు మంచి ధనయోగాలను ఇస్తాయి. ఇది కూడా ధనయోగాల టాపిక్కే. ఎందుకంటే ధనలాభ స్థానాలు అంటే ధనయోగాలే కదా ఆటోమేటిక్గా. అర్థమైందండి? ఇంకా అర్థమవుతుంది అదరది ఏం చెప్తున్నాను అన్నది. మీ జాతక చక్రంలో ధనలాభ స్థానాలు ఏంటో చూడండి. ఆ ధనస్థానాన్ని కానీ లాభస్థానాన్ని కానీ ఏదైనా గ్రహం చూస్తుంది. అప్పుడు లగ్నాత్తు ఏ అధిపతులు యోగాన్ని, ధనయోగాన్ని కలిగిస్తాయి. ఇది టాపిక్. ఇప్పుడు ఒక్కొక్క గ్రహం గురించి చెప్పుకుందాం. ఇక్కడ ఏడు గ్రహాలను తీసుకుందాం. ఏడు గ్రహాల గురించి చెప్పేసుకుందాం. మొట్టమొదటిగా రవిని తీసుకుందాం. రవి కనుక మీ జాతచక్రంలో ధనస్థానాన్ని చూస్తున్నా, లాభస్థానాన్ని చూస్తున్నా, ఏదో ఒక స్థానాన్ని చూస్తున్నప్పుడు మీ జాతక చక్రంలో మీ యొక్క లగ్నాధిపతి యోగాన్ని కలిగిస్తారు. ఎప్పుడు ఆ లగ్నాధిపతి వక్రించకుండా నీచపడకుండా ఉన్నప్పుడు. ఇక్కడ కండిషన్స్ కూడా అప్లై అన్నమాట. చూడండి, అన్నీ చెప్పేస్తారు, స్టోరీ అంతా చెప్పేసుకుంటూ వెళ్తారు. ఈ బంగారం అమ్మబడును, కొనబడును, మీకు ఇంత లోన్ ఇవ్వబడును, రండి, మీరు ఏ డాక్యుమెంట్ లేకుండా నేను లక్షలు ఇచ్చేస్తామని ఒక బ్యాంక్ ఏదైనా ఎవరైనా చెప్పేసినప్పుడు తర్వాత కింద ఒక నోట్ ఉంటుంది, కండిషన్స్ అప్లై అని చెప్పి. అంతే కదా, సింపుల్గా ఇచ్చేస్తారేంటి ఏం లేకుండా? మీరు ఎవరు వాళ్ళకి తెలుసా? ఎందుకు ఇస్తారు ఎవరికైనా? అంతే కదా. ఇక్కడ కూడా అంతే, కండిషన్స్ అప్లై. ఏంటది? ఆ లగ్నాధిపతి మంచి ఫలితాలను ఇస్తారు. ఎప్పుడు? ఆయన వక్రించకూడదు, నీచం పడకూడదు. ఇది గుర్తుంచుకోవాలి.
క్లియర్ అయిందండి. తర్వాత ఇక ధనలాభ స్థానాల్ని కనుక చంద్రుడు చూస్తున్నప్పుడు చంద్రుడు చూస్తున్నప్పుడు మీ జాతక చక్రంలో మీ యొక్క చతుర్థాధిపతి ఎవరైతే ఉంటారో ఆయన విపరీతమైన ధనయోగాలను ఇస్తారు. ఇందాక లగ్నాధిపతి చెప్పాను చూసండి, ఆయన మిత్రక్షేత్రంలో ఉండి ఉచ్చస్థితిలో ఉంటే ఎక్సలెంట్. ఇక్కడ కూడా అంతే, చతుర్థాధిపతి వక్రించకూడదు, అస్తంగత్వం అవ్వకూడదు. చతుర్థాధిపతి వక్రించకూడదు, అస్తంగత్వం అవ్వకూడదు, అలాగే నీచం పడకూడదు. ఇది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. ఎప్పుడు చంద్రుడు ధనస్థానాన్ని కానీ లాభస్థానాన్ని కానీ చూస్తున్నప్పుడు చతుర్థాధిపతి ఇచ్చే రిజల్ట్స్ అమేజింగ్ రిజల్ట్స్ ఉంటాయండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ సమయంలో వాళ్ళు మంచి మంచి ల్యాండ్స్ కొనుక్కుంటారు. ఎవరైతే పాలిటిక్స్కి వెళ్దాం అనుకుంటున్నారో పాలిటిక్స్కి వెళ్ళడానికి చాలా మంచిది. ఒక డొమెస్టిక్ హ్యాపీనెస్ ఉంటుంది వాళ్ళకి. అసలు ఏమి జీరో నుంచి వచ్చిన వాళ్ళు కూడా మంచి స్థాయికి వెళ్ళి ఒక రిచ్ పర్సన్ అవుతారు, డెఫినెట్గా అవుతారు వాళ్ళు. ఇలా ఉంటే కనుక ఈ కండిషన్ అప్లై అవుతుంది వాళ్ళకంటే డెఫినెట్గా వెళ్తారు, చాలా బాగుంటుంది. తరువాత అదే ధనలాభ స్థానాల్ని కనుక రవైపోయింది చంద్రుడు, కుజుడు చూస్తున్నప్పుడు, కుజుడు కనుక చూస్తున్నట్లయితే మీ జాతక చక్రంలో మీ యొక్క తృతీయాధిపతి యొక్క దశ వస్తున్నా, షష్టమాధిపతి యొక్క దశ వస్తున్నా మీరు అదృష్టం చేసుకుని జన్మించిన వాళ్ళు. ఆ తృతీయాధిపతి దశ, షష్టమాధిపతి దశ చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఎప్పుడు ఆ తృతీయాధిపతి కానీ షష్టమాధిపతి కానీ నీచం పడకుండా అస్తంగత్వం అవ్వకుండా ఉండాలి, వక్రించకుండా ఉండాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంటు. ఇక్కడ ఒకసారి కండిషన్స్ ఎలా అప్లై అంటే ఇది జస్ట్ ఒక కంటెంట్ మాత్రమే. మళ్ళీ ఇందులో వక్రించినప్పుడు తీవ్రంగా ధనయోగాలను ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే గ్రహం యొక్క పొజిషన్ చూసుకోవాలి మనం. అందుకే కొన్ని కొన్ని వాటికి వక్రించినా పర్వాలేదు, అస్తంగత్వం అవడం, నీచం పడడం కూడా జరగకపోవడం చాలా మంచిది. క్లియర్ అయిందండి. తరువాత కుజుడు అయిపోయాడు. బుధుడు, మీ యొక్క బుధుడు ధనలాభ స్థానాలను చూస్తున్నప్పుడు మీ జాతక చక్రంలో మీ దశమాధిపతి దశ వచ్చింది అంటే మీరు ఇంకా పట్టిందల్లా బంగారం అవుతుంది మీకు. ఇంకా నక్కతోక తొక్కినట్టే ఆ దశమాధిపతి యొక్క దశ మీ దిశను మార్చేస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది. అంత అద్భుతమైన dhanayogalu ఉంటాయి ఆ టైంలో. అంత ఇంత dhanayogalu కాదు. మీరు ఒక కంపెనీ పెట్టచ్చు, లేదా కంపెనీలో వర్క్ చేస్తుంటే ఒక సీఈఓ లెవెల్కి వెళ్ళిపోవచ్చు, మేనేజింగ్ డైరెక్టరు, సీఈఓ ఇలా అన్నమాట. చాలా చిన్న పొజిషన్లో జాయిన్ అయ్యారు అదే కంపెనీలో, అదే కంపెనీకి మీరు మేనేజర్ అయిపోవచ్చు కూడా. ఒక చిన్న ఆఫీసర్, ఒక ఎంప్లాయీ లాగా మేనేజర్ ఏంటి సంబంధం లేదు కదా. తర్వాత మేనేజింగ్ డైరెక్టర్, వైస్ ప్రెసిడెంటు, ఇంకా అలా అనమాట. దాంట్లో ఏవైతే స్టెప్స్ ఉంటాయో కంపెనీలో చూసుకోండి, అక్కడికి వెళ్ళిపోతారు మీరు. ఇక గురువు దగ్గరికి వచ్చినట్లయితే, ఇదే గురువు ధనలాభ స్థానాలను చూస్తున్నప్పుడు, అంటే ఏదో ఒకటి ధనస్థానాన్ని చూస్తున్నప్పుడు లేదా లాభస్థానాన్ని చూస్తున్నప్పుడు మీకు ఈ ద్వితీయాధిపతి యొక్క దశ, ఆ లాభాధిపతి యొక్క దశ, పంచమాధిపతి యొక్క దశ, భాగ్యాధిపతి యొక్క దశ మిరాకిల్స్ని ఇస్తుంది. అందుకే గురువు ధనస్థానాన్ని చూస్తున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు, చాలా చాలా అదృష్టవంతులు. అంతా ఇంత అదృష్టం కాదు, గుర్తుంచుకోండి. ఇక శుక్రుడి దగ్గరికి వస్తాం. అదే శుక్రుడు మీ ధనస్థానాన్ని చూస్తున్నా లాభస్థానాన్ని చూస్తున్నా మీ సప్తమాధిపతి దశ వచ్చిందనుకోండి, బిజినెస్లో మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు. అసలు బిజినెస్ సక్సెస్ ఇచ్చేదే శుక్రుడు. అలాంటి టైంలో సప్తమాధిపతి దశ వస్తే సప్తమ స్థానం ఏం ఏం సూచిస్తుంది? బిజినెస్ని సూచిస్తుంది. ఫారెన్లో కూడా బిజినెస్లు చేయడము, పార్ట్నర్షిప్ బిజినెస్ బాగా కలిసి రావడము, పార్ట్నర్స్ ఇద్దరి మధ్యన మంచి అండర్స్టాండింగ్స్ ఉండడము, ఫారెన్ బిజినెస్లో కూడా సక్సెస్ అవ్వడము, అక్కడ కూడా బ్రాంచెస్ ఓపెన్ చేయడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అదే మీ ధనస్థానాన్ని లాభస్థానాన్ని శని భగవానుడు చూస్తున్నప్పుడు, ధన లాభస్థానాన్ని శని భగవానుడు చూస్తున్నప్పుడు ప్రెషరు, స్ట్రెస్ ఇవన్నీ ఓకే, అవన్నీ ఉంటాయి, అది వేరు. కానీ ఈ టైంలో కనుక మీకు అష్టమాధిపతి యొక్క దశ వచ్చినా, మీ యొక్క వ్యయాధిపతి యొక్క దశ వచ్చినా మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు. ఎలాగా ఎక్కడికి వెళ్ళిపోతారు అంటే, అష్టమాధిపతి యొక్క దశ వస్తే అది చీకటి స్థానం, అష్టమ స్థానము. చంద్రుడు వెనకాల స్థానం అని చాలాసార్లు చెప్పాను నేను. చీకటిగా ఉంటుంది అక్కడ. రీసెర్చ్, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఇవన్నీ కూడా జరిగేది అక్కడే. అలాగే మీరు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఫస్ట్ మెట్టు మీద ఉన్న వాళ్ళు వందో మెట్టుకు వెళ్ళిపోతారు.
చూడండి, కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు ఇలాగ, అసలు ఏం లేదురా వాళ్ళకి, సడన్గా కోటీశ్వరులు అయిపోయారు, అక్కడెక్కడో తాతల నాటి భూమిట ఎప్పుడో, ఇప్పుడు లీగల్ ఇష్యూస్ క్లియర్ అయ్యి మొన్న వచ్చేట పేపర్లు, అక్కడ వాళ్ళు ఆ ఊరు వాళ్ళే కొనుక్కుని వీళ్ళకి కోట్ల రూపాయలు ఇచ్చారంట. ఇలాంటివి వింటూ ఉంటాం. లేదా ఎక్కడో ఏదో తవ్వుతుంటే లంకి బిందెలు దొరికాయని వింటూ ఉంటాం. పాతకాలపు నుయ్యలు తవ్వుతున్నప్పుడు కానీ, పొలాలు తవ్వుతున్నప్పుడు కానీ, వా ఇవి ఇప్పుడు రేర్ కేసెస్ అండి, లంకి బిందెలు దొరకడం, ఈ బంగారం దొరకడం. కానీ ఎప్పుడెప్పుడో ప్రాపర్టీ సడన్గా రావడము, లీగల్ ఇష్యూస్ క్లియర్ అయ్యి సడన్గా, ఇవి చాలా జరుగుతూ ఉంటాయి, వింటూ ఉంటాం. నేనైతే చాలామంది దగ్గర చూశాను, కొంతమంది దగ్గర చూశాను. ఎంతో ఒక యాభై సంవత్సరాలు వంద సంవత్సరాల క్రితం పొలాలు ఒకళ్ళ దగ్గర ఇరుక్కుపోయి లీగల్ ఇష్యూస్లో ఆ పొలం రాకపోయినా దానికి సంబంధించిన కాస్త అమౌంట్ వీళ్ళకి రావడము, ఆ పొలాలు వాళ్ళే స్వాధీనం చేసుకోవడం. హ్యాపీ కదా డబ్బు వచ్చినా, అసలు మీకు సంబంధం లేదు, మీ ముత్తాతలు ఎవరో ఎవరికో ఇచ్చేశారు, అనుకోకుండా అది లీగల్ ఇష్యూస్లో క్లియర్ అయ్యి మీ సంతకాలు అవసరం అయ్యాయి, అక్కడ వెళ్ళాల్సి వచ్చింది. అయ్యా ఇదిగో వంద ఎకరాలు ఇక్కడ ఎప్పటి నుంచో చేసుకుంటున్నామండి, మీకు బలాని కోట్లు ఇస్తాం, ఇంకా పొలం మాదే, సంతకాలు పెట్టేయండి, మీకు హ్యాపీగా వెళ్ళి పెట్టేసుకోవచ్చు. ఇన్ని కోట్లు వస్తున్నప్పుడు ఇంకా ఇక్కడికి వచ్చి బిజినెస్ చేసుకుంటారు, లేదా ఏదో చేసుకుంటారు, మీ ఇష్టం. అది అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఇలా జరుగుతాయి. వ్యయాధిపతి దశే జరుగుతుంది అనుకోండి, లగ్జరీ లైఫ్ అనమాట వాళ్ళకి. లగ్జరీ, మంచి కారు, మంచి బిల్డింగు, మంచి హోదా, ఎప్పుడూ కూడా మంచి కారులో ట్రావెల్ చేస్తూ ఉండడం, నేచర్ని ఎక్కువగా ఇష్టపడడము, దూర ప్రాంతాలకు వెళ్తూ ఉండడం, ఎక్కువ ట్రావెల్స్ చేస్తూ ఉండడము, డబ్బుకు లోటు ఉండదు ఇంక వాళ్ళకి, అందుకని ట్రావెల్స్ చేస్తూ ఉండడము, టెంపుల్స్ విజిట్ ఎక్కువ చేస్తూ ఉండడము, ఇవన్నీ కూడా చేస్తారు. దైవభక్తి ఉంటుంది, సుఖపడతారు కూడా, రెండూ జరుగుతాయి వాళ్ళకి. చూడండి ఎన్ని మంచి యోగాలు ఉన్నాయి ఇక్కడ. అందుకే ఇక్కడ మనం ఏం చెప్పుకుంటున్నాము, ధనలాభ స్థానాల్ని గ్రహాలు చూడడం ముఖ్యము అని చెప్పాము ఇక్కడ. క్లియర్ అయిందండి. కాబట్టి మీ ధనలాభ స్థానాన్ని ఇప్పుడు నేను చెప్పినట్టు గ్రహాలు చూస్తున్నప్పుడు ఆ అధిపతులు ఎవరో, వాళ్ళ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకోండి. వాటి యొక్క పొజిషన్స్ బాగున్నాయి అంటే కనుక మీకు విపరీత ధనయోగాల్ని ఖచ్చితంగా ఇచ్చి తీరుతాయి. లగ్నాధిపతి ఇస్తుందా మీకు? ద్వితీయాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతులు ఇస్తున్నారా? తృతీయాధిపతి, షష్టమాధిపతి ఇస్తోందా? ఆ సమయంలో మీకు షష్టమాధిపతి దశ వచ్చినా భయపడక్కర్లా. ఇది ఎందుకంటే చాలా ముఖ్యం ఎవరికంటే అండి, షష్టమాధిపతి దశ వచ్చే వాళ్ళకి, అష్టమాధిపతి దశ వచ్చే వాళ్ళకి, వ్యయాధిపతి దశ వచ్చే వాళ్ళకి, వీళ్ళకి ఎక్కువ భయం ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు ఈ కంటెంట్ విన్నాక మీ కనుక ఇలా ఉన్నట్లయితే అసలు అధిపతుల యొక్క దశలు వస్తే మీరు కంగారు పడాల్సిన అవసరమే లేదు, టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆ దశలు మిరాకిల్స్ని సృష్టిస్తాయి, మీకు మంచి ధనయోగాల్ని ఇస్తాయి.
ఇంకెవరికైతే ఇలా కాకుండా ఈ దుస్థానాధిపతుల యొక్క దశలు వస్తున్నా, లేదా ఒక దశ ఇబ్బంది పెడుతోందండి, అధిపతి దశ ఇబ్బంది పెడుతోంది అన్న వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు ప్రతిరోజు కూడా చెయ్యండి. ప్రతిరోజు కూడా సాయంత్రం నార్మల్గా స్నానం చేసేసి దీపారాధన చేస్తున్నప్పుడు మీరు చెయ్యాల్సింది ఏమిటి అంటే కనుక, ఒక ప్రమిద తీసుకోండి. మీరు ఏ ఆయిల్ వాడతారో ఆయిల్ పోయండి, మూడు ఒత్తులు వేయండి, దీపారాధన చేయండి. మూడు ఒత్తులు వేయాలి ఇందులో, దీపారాధన చేయండి. కాలభైరవాష్టకాన్ని చదువుకోండి. సింపుల్. ప్రతిరోజు సాయంత్రం స్నానం చేస్తారు, దీపం పెడతారు, నిత్య దీపమే కాబట్టి మీరు ఏ ఆయిల్ వాడతారో ఆయిల్ వేసుకుంటారు, మూడు ఒత్తులు వేస్తారు ఏ ఆయిల్ అయినా సరే. ఈ పరిహారంలో కాలభైరవాష్టకాన్ని చదువుకుంటారు. అయిపోయింది, ఏమీ లేదు. చేస్తూ వీలైతే ప్రతిరోజు ప్రతిరోజు కుదరట్లేదు అప్పుడు ప్రతి శనివారము కూడా మీ ఇంటి దగ్గర ఏవైనా గ్రామసింహాలు ఉంటాయి కదా, కుక్కలు ఉంటాయి కదా, వాటికి మీరు కాస్త గోధుమ పిండితో చేసిన చపాతీలు ఉప్పు వేయకుండా కాల్చి ఒక రెండే రెండు చపాతీలు కాస్త బెల్లపొడి వేసి చపాతీలు చెయ్యండి, ఉప్పు వేయకండి, కాస్త నెయ్యి వేసి కాల్చండి, కుక్కలకి తినిపించండి. ఇది ప్రతి శనివారము చెయ్యండి. ప్రతిరోజు వీలవదు కాబట్టి ప్రతి శనివారము చెయ్యండి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు జరుగుతున్న యొక్క మహర్దశ నెగిటివిటీని కాకుండా పాజిటివిటీని పెంచే విధంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంటే నెగిటివ్ ఫలితాల నుంచి ఆటోమేటిక్గా మంచి ఫలితాలుగా ఆ దశ మారిపోతుంది. ఇప్పుడు ఇది మీరు ఏ దశ జరుగుతున్నా చేసుకోవచ్చండి ఈ పరిహారం, చాలా మంచి పరిహారం ఇది. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.